ఒకసారి వీడియో చూడండి, మాట్లాడుకుందాం.
I love U K because we have an emotional relation, historical relation, heritage from the heritage point of, of ours and from yours also. hundred ninety years you ruled in India. And when you ruled before, in, before independence, Calcutta was the capital of India. So you build up so many buildings, the heritage buildings and so many things. Every day we used to remember that.
So విన్నారు కదా మమతా బెనర్జీ గారు ఏం మాట్లాడుతున్నారో. సో పెట్టుబడుల కోసం లండన్ వెళ్ళి అక్కడ బ్రిటిష్ వాళ్ళను పొగుడుతున్నారు. అంటే ఇంకా ఆ పొగడతాం అనేది ఎలా ఉందని అంటే అది చూస్తుంటే మనకే ఒక ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఇంకా మరి ఈ ఈ మాట పొగడడానికి మనం ఎందుకు స్వాతంత్రం తెచ్చుకుందాం, మరి మనం ఎందుకు ఇన్ని వేల మంది ప్రాణాలు అనేది కోల్పోయారు ఒకప్పుడు, ఎందుకు ఇంకా స్వాతంత్రం? మరి ఆ రేంజ్లో పొగిడినప్పుడు, అంత గొప్ప పనులు చేసినప్పుడు, వాళ్ళని అంత పొగడాలనుకున్నప్పుడు ఎందుకు మనకు స్వాతంత్రం? మరి నాకు అర్థం కావట్లేదు. ఈమెకు మైండ్ ఉందా లేకుంటే పని చేస్తుందా లేదో కూడా నాకు తెలియట్లేదు. ఇంకా ఆమె ఎలా పొగుడుతున్నారంటే అసలు మీరు ఈ వన్ నైంటీ ఇయర్స్ అనేది మీరు పరిపాలించారు, ఇంకా దాని తర్వాత కూడా మీరు పరిపాలిస్తే బాగుండేదేమో, నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి మీ కింద మోచేతి కింద నీళ్ళు తాగుతూ బ్రతకడానికి మాకు ఉపయోగపడేదేమో అనేలాగా ఈమె మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఇంకేం చెప్తుందనంటే మీరు చాలా భవనాలు కట్టారు, ఆ రోడ్ మీరు అది చేశారు, మీరు ఇది చేశారని చాలా నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుతున్నారనమాట. అరే వాడు ఉన్న సొమ్ము ఎత్తుకపోవడానికి వాడేసుకున్న యాక్సెస్ని మనం వాడు ఇంత గొప్ప పనులు చేశాడు, ఈ బిల్డింగ్లు కట్టాడు, ఆ రోడ్లు వేసాడు, ఇది వేసాడు అని చెప్పుకుంటున్నాం అంటే ఎంత సిగ్గుచేటుగా ఉంది అసలు. ఇప్పుడు మన ఒక ఇల్లు ఉంది, మన ఇంట్లో ఉన్న బంగారాన్ని వాడు దోచుకెళ్ళడానికి కావాల్సిన యాక్సెస్ను కావాల్సినవన్నీ క్రియేట్ చేసుకొని ఇంట్లో నుంచి అంత బంగారం ఎత్తుకొని వెళ్ళిపోతే, అరే నువ్వు మా ఎత్తుకపోయిన దాని గురించి మేము మాట్లాడడం, నువ్వు వేసిన రోడ్డు అనేది గొప్పది అనేలాగా మాట్లాడితే ఇంకా దా అంతకంటే పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు ఇంకెవరు ఉండరేమో. మరి ఇంకా ఈమె మాట్లాడిన మాట్లాడిన వాటికి చాలామంది సోషల్ మీడియాలో ఫుల్ ఫైర్ అవుతున్నారు. అసలు ఈమె నిజంగా చెప్పాలంటే దేహ దేశద్రోహం లాంటి వ్యక్తులు ఉంటారు చూసావా, ఆమెను ఇందులో కట్టేయచ్చు ఈ మాటలు చూసిన తర్వాత. ఎందుకంటే దేశానికి అసలు అంత అన్యాయం చేసి ఎంతోమంది ప్రాణాలకు కారణం, ఎంతోమంది ప్రాణాలు పోవడానికి కారణమయ్యి ఈరోజు ఈ దేశం ఇప్పటికీ ఎంతో ఇక్కడ ఉన్నటువంటి నిధులు అలాంటివన్నీ ఎత్తుకెళ్ళిన వాళ్ళని పొగుడుతున్నదంటే ఒక ఫండింగ్ కోసం ఇంతకంటే ఒక దరిద్రమైన ఆలోచన లేదంటే మైండ్ సెట్ ఇంకేది ఉండదేమో. సో నాకు ఈ వీడియో చూసినప్పుడు నాకు నిజంగా చెప్తున్నాను, నాకు మైండ్ పోయింది. అసలు పొలిటికల్గా ఓకే ఏదో చేస్తారని తెలుసు కానీ మరీ ఇంత అసలు ఈమె మీద దేశద్రోహం కేసు వేయచ్చండి నన్ను అడుగుతున్నైతే. ఈమె మాట్లాడిన మాటలు అలాంటివే. ఎందుకంటే ఇంతమంది ప్రాణాలు చనిపోయిన ఆ సెన్స్ లేదా వీళ్ళకు, సో హిస్టరీ తెలియదా లేకుంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది చనిపోయారు వాళ్ళ వల్ల, ఇంత దేశానికి ద్రోహం జరిగింది, అలాంటి వ్యక్తుల్ని ఈ రేంజ్లో ఈమె పొగుడుతుందని అంటే ఈమె ఇంకా మనిషా లేకుంటే ఇంకేదైనా. సో మమతా బెనర్జీ గారి మాటలు అయితే నాకు ఏమాత్రం నచ్చలేదు. ఆమెను ఇంకా అసలు ఇంకా ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈ మాటల మీద మీరేమనుకుంటున్నారు అనేది కూడా స్ట్రాంగ్ కామెంట్స్లో తెలియచేయండి. Thank you.